Hello friends, welcome to Kushala media. పెద్ద పులి పేరు వినగానే ఆ పులి జనంపై ఎగబడి దాడి చేసి చంపివేస్తుందనే భయం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అయితే ఉత్తరప్రదేశ్లోని పిలిభిత్ గ్రామంలో ఒక పెద్ద పులి ఇందుకు పూర్తి భిన్నంగా వ్యవహరించింది. సమీపంలోని అరణ్యం నుంచి ఓ పెద్ద పులి అట్కోనా అనే గ్రామంలోకి ప్రవేశించింది. ఆ గ్రామంలోని ఓ గురుద్వారా గోడ మీద ఎక్కి అక్కడే కూర్చుని ఉంది. తెల్లారేసరికి తమ ఇంటి గోడపైన పెద్ద పులిని చూసిన పరిసర ప్రాంత ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. పెద్ద పులి కావడం, భారీగా ఉండడంతో తమపై దాడి చేస్తుందేమోనని భయపడిన జనం అది ఏమీ చేయకపోవడంతో అవాక్కయి నిల్చుని చూస్తుండిపోయారు. తన చుట్టూ వందల మంది ప్రజలు గుమికూడి తననే చూస్తూ ఉన్న పెద్ద పులిలో ఎలాంటి భయం లేదు. అట్కోనా గ్రామంలోకి పెద్ద పులి ప్రవేశించిందన్న సమాచారం తెలుసుకున్న అటవీశాఖ అధికారులు బోను తీసుకువచ్చి పట్టుకునేందుకు ప్రయత్నించారు. పెద్ద పులిని పట్టుకునే సమయంలో పరిగెత్తడం, అటవీ సిబ్బందిపై దాడి చేయడం సర్వసాధారణంగా చూస్తున్నాము. అయితే ఈ పెద్ద పులి అటవీ అధికారులు పట్టుకునే సమయంలో ఎలాంటి ప్రతిఘటన చేయకపోవడం, సైలెంట్గా పడుకోవడం చూసి అటవీ అధికారులే అవాక్కయ్యారు.